ఈయన ఏమో బాంబు పేలుస్తుండే ఈయన. ఇంకా ఏంది, మేడిగడ్డ వద్ద కాంగ్రెస్ వాళ్ళే బాంబులు పెట్టారేమో, బ్యారేజీ పగుళ్లకు వాళ్ళే కారణం కావచ్చు. ఇంత తొండోడంటే మరి ఇన్ని రోజులు ఈ పలుకులు ఎక్కడ పోయినాయి? ఈ పలుకులు ఎక్కడ పోయినాయి ఇన్ని రోజులు? అప్పుడు అధికారంలో ఉన్నది ఎవరు? వీళ్ళే కదా. మరి విచారణ జరిపించవచ్చు కదా, కేంద్రం కూడా విచారణ జరిపిస్తుంది కదా. ఎవరు దొంగ ఎవరు లంగ అనేది వాళ్ళు వాళ్ళు పట్టుకుంటారు కదా. లాస్ట్కి ఏమి ఏం ఏం చెప్పారు కమిషను? లోపాలు ఉన్నాయి, దాంట్లో బొగ్గు నిక్షేపాలు ఉన్నాయని తెలిసిరు. కింద బొగ్గు నిక్షే నిక్షేపాల వల్ల కుంగింది అని చెప్పిరు. చెప్పినాక ఈయన చూడు, మేడిగడ్డ వద్ద కాంగ్రెస్ వాళ్ళు బాంబులు పెట్టారేమాట. బాంబులు ఎవరు పెడతారు? ఏడికెళ్ళి పెడతారు? మరి మీరేం చేస్తారు వాళ్ళు బాంబులు పెడితే? మరి ఎన్ని సిగ్గులేని ఆరోపణలు చేస్తాడంటే ఇష్టం వచ్చినట్టు ప్రతిదీ బురద చల్లాలి. ఇక ఇట్లా చల్లుకుంటా పోతేనే కాంగ్రెస్ పార్టీకి ఇంకా గ్రాఫ్ పెరుగుతూ ఉన్నది కేటీఆర్ వల్ల. కమిషన్ల కోసం కాళేశ్వరాన్ని కూల్చాలన్నదే revanthreddy ఎజెండా. బాయిగా ఆయన పోయి కూల్చిండు, కూలుస్తాడు. ఇవన్నీ ఉత్త మాటలు, టైంపాస్ కోసమే kcr హరీష్కు నోటీసులు. లక్షా ముప్పై ఐదు వేల కోట్ల ప్రాజెక్టుకు నోటీసులు ఇస్తే టైంపాస్ కోసం నోటీసులట. ఇట్లా ఉంటుంది ఇక ఈ బల్బు మాటలు. కాళేశ్వరంపై బీజేపీ కాంగ్రెస్ దుష్ప్రచారం. కాంగ్రెస్ బీజేపీ దుష్ప్రచారం అనేమో ఈయన చెప్తున్నాడు. వీళ్ళ చెల్లెనేమో బీజేపీతోని పొత్తుంటదేమో భవిష్యత్తులోనేమో వీళ్ళ చెల్లె చెప్తుంది. అంటే ఈయనకు వీళ్ళ చెల్లెకు పడతలేదన్నది క్లియర్ కనపడుతున్నది.